బేబీ sofa సెట్ అండి. సో అన్బాక్సింగ్ చేస్తున్నాము, meeshoలో ఆర్డర్ చేశాను. సో ఎలా ఉందో చూడండి. మాత్రం పర్ఫెక్ట్గా చేశారు. పార్టీ ఓపెన్ అవ్వాలి. అలా ఎగ్జైటెడ్గా ఎలా ఉంటుంది. Elephant baby sofa set. And material quality కూడా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. లేదు చాలా మా బేబీ ఎలిఫెంట్ sofa సెట్ వచ్చింది చూడండి. బేబీ లెగ్స్ అనేవి హోల్డ్ చేసుకోవడానికి, అంటే 5 months, 6 months, 6 month babies కూడా సిట్ చేసుకోవడానికి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. లెగ్స్ అనేవి ఇందులో హోల్డ్ అవ్వ ఉంటుంది. సో ఫ్రంట్ పడిపోవడం కానీ ఏమి ఉండదు. హోల్డ్ చేసి లెగ్స్ ఇందులో పెట్టేసుకోండి కాబట్టి బేబీకి. సో నేను అందుకని చెప్పేసి ఇది చూస్ చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఒకరు సిట్టింగ్కి 2 ఇయర్స్ వరకు కూడా బేబీ సరిపోతుందండి.
చూడండి, కిందన మళ్ళీ మనకి ఇక్కడ జిప్ ఇచ్చారు. ఓపెన్ చేయాలి, చూద్దాం. ఓకే, దీన్ని వాష్ చేసుకోవచ్చు కూడా. లోపల కాటన్ ఉంది. సో దీన్ని మనం జిప్ అంతా తీసేసి వాష్ చేసుకోవచ్చు. మనకైతే ఈ ప్రైస్ ఓకే అని అనిపించింది. సో ఎవరైనా చూస్ చేసుకోవాలని అనుకుంటే నాకు పర్ఫెక్ట్గా అనిపించింది. బేబీ sofa సెట్ అనేది ఇదైతే చాలా సేఫ్ కూడా అని అనిపిస్తుంది. ఫోల్డింగ్ ఉంది కాబట్టి దీనికి లెగ్స్కి. ప్రైస్ వచ్చేసి, దీని ప్రైస్ వచ్చేసి 450 రూపీస్ అండి meeshoలో. ఓకేనా? ఇలాంటి నేను ఇంకా చాలా బేబీ ప్రొడక్ట్స్ అనేవి ఆర్డర్ పెట్టిన మీకోసం వీడియోస్లో దాని యొక్క రివ్యూ అనేది పెడుతుంటాను. ఓకేనా? Thank you. Please subscribe.